ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మీకు నేను చెప్పబోయే విషయం ఏంటంటే కుబేర కుంకుమ గురించి అయితే చెప్పబోతున్నానండి. ఈ కుంకుమ ఎందుకు ధరిస్తారంటే చాలామందికి కోరికలు ఉంటూ ఉంటాయి కదా, మాకు సంతానం కావాలని, ఉద్యోగం లేదని, ఇంట్లో గొడవలుగా ఉందని, రకరకాల ఎటువంటి గొడవలు ఉన్నా, మీకు ఎటువంటి కోరిక ఉన్నా కానీ ఈ కుబేర కుంకుమతో కనుక నుదుటిన మీరు ఈ బొట్టు పెట్టుకుంటే కనుక శుక్రవారం కానీ ఏ రోజైనా కానీ మీరు నుదుటిన పెట్టుకున్నట్టయితే మీకు ఏ కోరిక ఉన్నా కానీ నెరవేరుతుందని చెప్తూ ఉన్నారు. ఇంకా ఏంటంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. తర్వాత ఐశ్వర్యం కావాలనుకుంటూ ఉంటాం కదా, మనం బతకాలంటే మనకి మా డబ్బులు అనేవి కావాలి కాబట్టి డబ్బులు వస్తూ ఉంటాయన్నమాట. అకస్మాత్తుగా ఎవరైనా ఇవ్వడం కానీ, మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉన్నదో అది రావడం, మీకు ఎవరైనా అప్పులు ఉన్నాయనుకోండి అవి తీరిపోతాయి. ఎవరైనా ఇవ్వాల్సి వస్తే మీకు డబ్బులు అవి కూడా ఇస్తారు. ఇలాగా ఈ కుంకుమ ధరిస్తే, కోరిక పెట్టుకుని ఈ కుంకుమను నుదుటిన ధరిస్తే కనుక మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్తూ ఉన్నారనమాట. మేము పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు ఒక స్వామీజీ అక్కడ కనిపించారనమాట. ఈ విషయము తీసుకోండి అని స్వామీజీ మాకు చెప్పారు. ఒక పండితుడు అనమాట ఆయన. దానివల్ల మేము తీసుకుంటే మాకు చాలా చాలా మంచి అయితే జరిగిందనమాట. ఈ కుంకుమ ఇగో ఈ పచ్చ రంగులో అయితే ఉంటుందన్నమాట. ఏ కోరికైతే అనుకున్నామో అది ఖచ్చితంగా అయ్యి మాకైతే తీరిందనమాట. అందుకుని మీకు కూడా జరుగుతుంది అనే ఉద్దేశంతో నేను ఈ విషయం మీకు షేర్ అయితే చేస్తున్నాను. చాలా అత్యద్భుతంగా పనిచేస్తుందన్నమాట ఈ కుంకుమ అనేది. ఎటువంటి కోరిక ఉన్నా కానీ అది నెరవేరుతుందన్నమాట. ఐశ్వర్యం కావాలనుకున్నా, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా, ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఈ కుంకుమను కొద్దిగా తీసుకుని నుదుటిన పెట్టుకున్నట్టయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. నాకైతే మా ఇంటికైతే బాగా జరిగింది. మాకు ఆ అనుభవాన్ని మేము చూసాము. మాకు చాలా అయితే బాగా జరిగింది. మీకు కూడా ఇలాంటి మంచి జరగాలని మీకు ఈ విధంగా చెప్పానన్నమాట. మీకు కూడా మంచి జరగాలి, అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో మీకు ఈ కుంకుమ గురించి చెప్పాను. ఇది మీకు ఎక్కడైనా దొరుకుతుంది. కుబేర కుంకుమ అని చెప్తే ఎక్కడైనా ఇస్తారనమాట. ఈ షాపుల్లో ఉంటుంది. మీరు కూడా ఈ కుంకుమ కొనుక్కుని మీకు ఎటువంటి సమస్య ఉన్నా పోతుందన్నమాట. మీకు కూడా మంచి జరగాలని చెప్తూ ఉన్నాను. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆ కుబేర అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఓం శ్రీ మాత్రే నమః.